బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు ఆత్మ గురించి తెలుసుకుందాము. ఆత్మ గురించి వేదాలు, శాస్త్రాల్లో, ఉపనిషత్తుల్లో ఏమేం చెప్పారు అని కూడా తెలుసుకుందాము. బాపూజీ కూడా ఆత్మ ఆత్మ అంటూ ఉంటారు. మనం కూడా ఆధ్యాత్మికంలో ఆత్మస్వరూపము, ఆత్మ యొక్క అభ్యాసము అంటూ ఉంటారు. ఇంతకు ఈ యొక్క ఆత్మ గురించి ఏమని రాసి ఉంది అని అంటే, చాలామందికి ఎందుకనే అర్థం కాక, అనుభూతి కాక, ఆత్మను చూడలేక విశ్వాసం అనేది ఉండదు. అయితే ఇప్పుడు ఆత్మను తెలుసుకోవాలి అంటే వేద పురాణాల్లో, గీతలో కూడా మనం చదివితే అర్థమవుతూ ఉంటుంది. ఆత్మ గురించి కృష్ణ పరమాత్మ కూడా చెప్పాడు, పురాణాల్లోనూ కూడా ఉన్నది. దీని డీటెయిల్గా నేను ఇప్పుడు చెప్తూ ఉన్నాను. ముఖ్యంగా మనకి 13 ఉపనిషత్తులు ఉన్నాయి. 108 ఉపనిషత్తులు ఉన్నాయి. ముఖ్యంగా 13, 4 వేదాలు. ఆత్మ గురించి వ్యాఖ్యానం అన్నిట్లోనూ మనకు వివరంగా లభిస్తూనే ఉంటుంది. అయితే ఉపనిషత్తు వేదాల యొక్క జ్ఞాన సారమే ఆత్మ. మరి ఈ రెండిటి ఆత్మ బుద్ధికి మనసుకి మధ్యన సంబంధం కలిగి ఉండేదని వర్ణించడం జరిగింది. ఆత్మను ఉపనిషత్తుల్లో అవినాశి పరబ్రహ్మ నుండి వచ్చినది, పరమాత్మ యొక్క అంశగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి ఈశావాస్య ఉపనిషత్తులో ఆత్మ సర్వవ్యాపి, ప్రతి ఒక్క ప్రాణిలోనూ అది నివసించి ఉంటుంది. ఆత్మ అవినాశి, స్వతంత్రము అని చెప్పడం జరిగింది. ఆత్మ తప్పకుండా అది గుప్తమైనది, వ్యాపించి ఉంది అంటే అతి సూక్ష్మాతి సూక్ష్మమైనది. దీన్ని ఎవ్వరూ కూడా చంపను లేరు, నష్టపరచను లేరు అని గీతలో చెప్పడం జరిగింది. ముఖ్య సందేశము ఏంటి అంటే దీన్ని ప్రతి ఒక్క ప్రాణి కూడా అందుకనే ఆత్మ బ్రహ్మ యొక్క అంశగా భావిస్తూ ఉంటారు. అంటే ప్రతి ఒక్క ప్రాణిలో బ్రహ్మ యొక్క అంశ అయిన ఆత్మ ఉంటుంది. దీన్నే మాయకు అతీతమైనది. అయితే మాయ ఉండటం వల్ల చూడలేకపోతూ ఉన్నారు. ఉపనిషత్తుల్లో చెప్పింది ఆత్మ ఇంద్రియాలకు మరియు మనసుకు అధిష్టాత అని, ఇంద్రియాలకు అతీతమైనది. ఎందుకంటే ఇంద్రియాలు లేకుండా ఆత్మ అనుభవాన్ని పొందలేదు. ఇది చాలా లోతైన గుహ్యమైన విషయము. ఏ ప్రదేశంలో అయితే మనం ఇక్కడ ఆత్మ అన్న మాటని మాట్లాడుతూ ఉన్నామో ఆ సందేశము ఆత్మ ఆజ్ఞ బ్రహ్మ స్వరూపము, బ్రహ్మ సమానము. కఠోపనిషత్తులో కూడా అదే చెప్పారు. ఆత్మ అవినాశి, శాశ్వతమైనది అని. ఆత్మ నా జన్మించేది కాదు, నా చనిపోయేది కాదు. మరి ఆత్మ అమరమైనది.
జీవుడు మృత్యువుకు, జీవన మృత్యువులకు అతీతమైనది అని ముండకోపనిషత్తులో కూడా ఆత్మ గురించి చెప్పడం జరిగింది. బ్రహ్మాండంలో చైతన్యము యొక్క భాగమే ఇది అని అన్నారు. ఆత్మ మరియు బ్రహ్మకు సంబంధం ఏంటి అంటే, ఇప్పుడు ఒక నిప్పు ఉంటుంది, దాని యొక్క నిప్పు రవ్వ అగ్ని ఎలా ఉంటుందో ఆత్మ కూడా నిప్పు పరబ్రహ్మ పరమేశ్వరుడు ఆల్మైటీ అథారిటీ పరం జ్యోతి నుండి వచ్చినటువంటి చిన్న జ్యోతి స్వరూపము, అంశ ఒక చింగారి. అంటే ఏ విధంగా అగ్ని నుండి అనేక నిప్పు రవ్వలు ఉత్పన్నమవుతాయో పరబ్రహ్మ నుండి ఆత్మ ఉత్పన్నమవుతూ ఉంటుంది. అందుకని ఆత్మను కూడా అహం బ్రహ్మస్మి అన్నారు, శివోహం అన్నారు. ఆత్మ బ్రహ్మ నుండి ఉత్పన్నమైనది కాబట్టి ఆత్మ బ్రహ్మ అంశగా ఉందే తప్ప వేరేదేమీ లేదు. ఇది మాండుక్యోపనిషత్తులో కూడా చెప్పడం జరిగింది. ఆత్మ చతుర్థ అవస్థ అనగా తుర్య స్థితిలో దీన్ని అనుభవం చేసుకోగలుగుతారు. మరి జాగృతి, స్వప్న, అర్ధజాగృతి స్థితి, జాగృతి స్థితి, మరి స్వప్న స్థితి అంటారు. స్వప్నానికి అతీతమైనది తురియా స్టేజ్ అన్నమాట. ఆ తురియా స్టేజ్లో అనగా మనం ధ్యానంలోకి వెళ్ళినప్పుడు, తురియా స్టేజి సమాధి స్టేజ్కి వెళ్ళినప్పుడు దీని యొక్క అనుభూతి అనేది పొందగలుగుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క స్థితిలో ఆత్మ జాగృతమవుతుంది. అందుకనే ఎప్పుడైనా సరే యోగులు జాగృత స్వప్న సుషుప్తికి అతీతంగా అయి బ్రహ్మస్వరూపంలో ఉంటే అహం బ్రహ్మాస్మి అంటారు. ఆత్మ బ్రహ్మ అయం అయాం బ్రహ్మ అయాం బ్రహ్మ అని చెప్తూ ఉంటారు. అంటే ఆత్మయే బ్రహ్మ స్వరూపము అని ముఖ్య సందేశము. ఆత్మ బ్రహ్మ స్వరూపము అయితే ఈ యొక్క స్టేజ్లో దాన్ని తెలుసుకోగలగటం అనేది తేంత్రియోపనిషత్తులో కూడా చెప్పడం జరిగింది. ఆత్మ పంచకోశాల యొక్క అనుమయ అంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ మరియు ఆనందమయ. ఇది మన స్థూల శరీరంలో ఉండే పంచకోశాలు. ఈ పంచకోశాల యొక్క మాధ్యమంతో అనగా సాధకులు ఇవి ఒక్కొక్క కోశమును దాటుకొని ఈ స్టేజ్ని దాటుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఆత్మ స్టేజ్కి మహాబ్రహ్మానంద స్థితికి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటారు. ఆనందో బ్రహ్మ, విజయ వజాస్ ఆనందో బ్రహ్మ అంటూ ఉంటారు. అంటే బ్రహ్మస్వరూపము. త్రయ ఉపనిషత్తులో కూడా ఇదే చెప్పారు. ఆత్మ ఆనందదాయకమైనది, బ్రహ్మ మాధ్యమంతో అనుభవం చేసుకోగలుగుతారు. త్రయ ఉపనిషత్తులో కూడా ఆత్మ సృష్టికి మూల కారణము, అన్ని ప్రాణుల్లో కూడా విరాజమానమై ఉంటుంది. సృష్టి ప్రారంభంలో కేవలం ఆత్మయే ఉండేది. ఆత్మ సృష్టి చేయబడిన తర్వాతే స్థూల సృష్టి, అంటే సూక్ష్మమైనది, అతి సూక్ష్మమైన ఆత్మ, తర్వాత సూక్ష్మమైనటువంటి బాడీ, తర్వాత స్థూలమైన దేహము, స్థూల ప్రపంచం. అందుకనే సృష్టి సూక్ష్మ సృష్టి ముందు ఉన్నది. ఆత్మ సృష్టి యొక్క ఉత్పత్తి మరియు బ్రహ్మాండం యొక్క చైతన్యమునకు ఆధారము. చందోగోపనిషత్తులో ఆత్మను బ్రహ్మ ఒకటే, ఆత్మ మరియు బ్రహ్మ ఒకటే అని చెప్పారు. ఆత్మ సత్ చిత్ ఆనంద స్వరూపానికి ప్రతీక అన్నారు. అందుకే తత్వమసి తు వహి హై, నీవే అది అని అంటూ ఉంటారు. అంటే బ్రహ్మ వేరు ఆత్మ వేరు అనేది కాదు, ఆత్మయే బ్రహ్మ స్వరూపము, ఆత్మకి బ్రహ్మకు తేడా లేదు అని. బ్రాహ్మణ్యోపనిషత్తులో కూడా ఆత్మ అనంతము అని చెప్పడం జరిగింది. దీన్ని ఎవ్వరూ కూడా కొయ్యలేరు, చంపనూ లేరు అని చెప్పారు. అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మని, ఆత్మ బ్రహ్మ స్వరూపాన్ని, ఆత్మస్వరూపాన్ని, బ్రహ్మ నేను ఒకటే, ఆత్మ అమరమైనది అని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రశ్నోపనిషత్తులో ఆత్మ ప్రాణము శ్రోత అని కూడా చెప్పడం జరిగింది. ఆత్మ లేకుండా జీవుడితో ఉండటం సంభవం కాదు కదా. ఆత్మ శరీరం నుంచి చెడిపోతే ఈ జీవుడైన శరీరము కూడా నిలబడదు. ప్రాణము అంటేనే ఆత్మ. ప్రాణము అంటే ఇదొక సందేశం. ఆత్మ బ్రహ్మాండం యొక్క ఊర్జాకు ఆధారము. శ్వేతోపనిషత్తులో ఆత్మ బ్రహ్మకు, బ్రహ్మ ఎడల బ్రహ్మ యొక్క ప్రతిబింబము అని చెప్పారు. ఆత్మ బ్రహ్మ యొక్క ప్రతిబింబము అని చెప్పారు. అన్ని ప్రాణుల్లో కూడా ఇది నివసించి ఉంటుంది. అందుకనే ఏకో దేవ సర్వభూతేషు గడ్ ఏకిహి ఆత్మ అంటూ చెప్పారు. అన్ని ప్రాణుల్లో దాగిబడింది ఉన్నది, నడిపించేది శరీరాన్ని అని. ఆత్మ బ్రహ్మకు మధ్య ఉన్నటువంటి తేడా ఏమీ లేదు అని కోశోపనిషత్తులో కూడా చెప్పడం జరిగింది. ఇంకా లోపలికి వెళ్ళినట్లయితే ఆత్మ జ్ఞానము మరియు మోక్షం యొక్క కారణము ఇదే అని అంటూ ఉంటారు. అంటే మోక్షాన్ని పొందేది ఆత్మే కానీ శరీరం కాదు అని. కాబట్టి ఆత్మ సర్వ దాయిత్వము అదే తీసుకుంటూ ఉండాలి. అంటే అన్ని బాధ్యతలు ఆత్మే తీసుకుంటుంది. ఏ కర్మేంద్రియాలతోటి ఏ కర్మ చేసినా, ఏ యొక్క ప్రతిఫలం అనుభవించినా మంచి చెడు ఆత్మ అనుభవిస్తుంది అని. ఇప్పుడు అంటే ఇది కూడా ఆత్మకే, ఆత్మకి ఏమీ అంటదు అని అంటారు, నిర్లేపి అని కాదు. ఇప్పుడు అందుకునే చూడండి, పాపాత్మ, పుణ్యాత్మ, మహాత్మ, దేవాత్మ, పరం ఆత్మ అని అంటారు. అంటే కర్మేంద్రియాల ద్వారా ఏదైతే కర్మ చేస్తూ ఉంటుందో అది ఆత్మకు అంటుతుంది అని అర్థం అన్నమాట. అందుకని దాయిత్వం అది తీసుకుంటూ ఉంటుంది. ముఖ్య సందేశం ఇదే ఆత్మ గురించి. ఆత్మయే మోక్షానికి ఆధారము. మహానారాయణ ఉపనిషత్తులో కూడా ఇదే చెప్పబడింది. ఆత్మ అనంతము మరియు అఖండము. ఈ బ్రహ్మాండం యొక్క ప్రతి ఒక్క వస్తువులో కూడా ఆత్మ, అంటే జీవుల్లో చైతన్యం ఉన్న దానిలో ఆత్మ ఉంది. సర్వ బ్రహ్మ ఆత్మ అంటే ఆత్మయే బ్రహ్మస్వరూపము. ఆత్మే అనంతమైన ఊర్జా ప్రకాశము కలిగినటువంటి శ్రోత. ఆత్మ స్వస్వరూపంలో ఉంటుంది. సారాంశము ఇదే. ఆత్మ అనంత అవినాశి బ్రహ్మ అంశ. ఆత్మ జ్యోతి ప్రకాశము చైతన్యము శ్రోతగా చెప్పబడి ఉంది. బ్రహ్మ అభిన్నంగా ఉండేది కాదు ఆత్మ. దీని అనుభవం చేసుకోవటానికి మాధ్యమం కావాలి. అదే శరీరము మన బుద్ధి సంస్కారానికి అతీతమయ్యేది. అందుకనే ఆత్మలో ఏదైతే శక్తులు ఉన్నాయో అవే సృష్టి మొత్తంలోనూ ఉన్నాయి. అంటే సృష్టి యొక్క శక్తులు అన్నీ కూడా ఆత్మ సృష్టికి ఆధారము అవుతున్నాయి. ఆత్మలో అనంత ఊర్జ, జ్ఞానము, ఆనందము ఉన్నది. ఆత్మ అమరమైనది. ఇది బ్రహ్మ అంశ, శక్తి అనంతమైనది అని తెలుసుకున్నప్పుడు ఆత్మ బ్రహ్మకు సంకేతంగా చెప్తూ ఉంటారు. దీన్ని గుర్తించండి. ఇక్కడ గొప్ప విషయాలను అర్థం చేసుకునేది వేద ఉపనిషత్తుల పురాణాల ఆధారంతో చెప్పడం జరిగింది. ఆత్మశక్తి అనంతమైనది అని బాపూజీ కూడా అంటారు. బేహద్దు పిల్లల్లో బేహద్దు పవర్ ఉంది అని, ఆత్మ లోపల అనంత సూర్యుల యొక్క శక్తి ఉంది అని. మరి ఇప్పుడు మీరు ఆలోచించండి, ఆత్మయే శివుడు. శివోహం సర్వోహం అహం బ్రహ్మస్మి అహం బ్రహ్మస్మి అనేది కూడా ఆత్మయే. ఆత్మ మన లోపల ఉన్న బ్రహ్మ స్వరూపము. అందుకని హయ్యెస్ట్ ఎనర్జీలో, హయ్యెస్ట్ ఫ్రీక్వెన్సీలో మీరు ఉండాలి అంటే ఆత్మ బ్రహ్మ స్వరూపాన్ని చూడాలి. పూర్తిగా బ్రహ్మాండం యొక్క సర్జన జరిగింది. అప్పుడే బ్రహ్మాండం యొక్క పూర్తి విషయము, ఈ సోలార్ సిస్టమ్ మొత్తాన్ని అర్థం చేసుకోగలం. సోలార్ సిస్టానికి ఒక ఆత్మ శివుడు. మనము ఆయనతో ఆయన సమానంగా అవ్వాలి. ఆత్మను తెలుసుకోవాలి, ఆత్మని గుర్తించాలి, ఆత్మ భగవంతుడు స్వరూపము అని తెలుసుకోవాలి. అందుకని గీతా భగవంతుడైన కృష్ణుడు కూడా గీతా జ్ఞానదాత. దేహము కంటే శ్రేష్టమైనది మనసు, మనసు కంటే శ్రేష్టమైనది బుద్ధి, బుద్ధి కంటే శ్రేష్టమైనది ఆత్మ అని చెప్పడం జరిగింది. అంటే ఈ పాఠం ఆత్మ యొక్క చింతన అర్థం చేసుకోవాలి. ప్రతి మనిషి ఆత్మను గుర్తించాలి. ఒకవేళ ఆత్మ లేకుండా జీవించటం ఈ భూమి మీద అంటే వల్ల కాదు. అయితే ఈ భూమి నుండి వీడ్కోలు తీసుకునేటప్పుడు ఆత్మ శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ పునః మళ్ళా జన్మలు చక్రంలోకి వస్తుంది. అనేక జన్మలు తీసుకోవచ్చు, తక్కువ జన్మలు తీసుకోవచ్చు, 84 లక్షల యోనుల్లోకి వెళ్ళనవచ్చు. దీన్ని తెలుసుకోవాలి. జంతువుల దగ్గర విశేషమైన జ్ఞానం కూడా ఉంది, కానీ బుద్ధి లేదు, వివేకము లేదు. అందుకనే మానవాత్మ సర్వశ్రేష్టమైనది అని పరమాత్మను పొందేది, తపస్సు పొందేది, కర్మల ఖాతాన్ని సమాప్తి చేసుకునేది మనుష్యాత్మనే. ఏ జీవరాశి కూడా దీనికి సాధన అనేది చెయ్యదు. కాబట్టి మిమ్మల్ని మీరు తెలుసుకోవటము ఒక జ్ఞానము, అదే ఆత్మ జ్ఞానము. జంతువులు గద అని అంటే వాటికి ఏం ఫీలింగ్ ఉండదు, దానికి వివేకము లేదు, నన్ను ఇలా అంటున్నారని అనిపించదు. కానీ మనిషికైతే బాధ వస్తుంది. అందుకని మానవుడిగా అయిన తర్వాత వేదాలు ఉపనిషత్తుల్లో ఆత్మ గురించి ఏం చెప్పారో అది తెలుసుకోండి. దివ్య పురుషులు, మహాపురుషులు, మహానాత్మలు మాటి మాటికి ఇదే చెప్తూ ఉన్నారు. ఆత్మను తెలుసుకోండి, ఆత్మను తెలుసుకోండి, మీ పైన మీరు ధ్యాస పెట్టండి. ఆత్మను ఎలా తెలుసుకోవాలి, ఎలా గుర్తించాలి, ఆత్మ కళ్యాణం ఎలా చేయాలి, ఆత్మ దివ్య స్వరూపంని ఎలా తెలుసుకోవాలి అనే దానికే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీకు స్వాగతం. దీని గురించి బాపూజీ సీక్రెట్ ఆఫ్ శివ అంటే శివుడు గురించి, మహాశివుడు గురించి, పునర్జన్మల గురించి, ఆత్మతత్వం గురించి, ఆకారి నిరాకారి ఆత్మ స్టేజీ, పరమాత్మ స్టేజీ, మరలా ఈ సృష్టి యొక్క నిరాకారి ఆకారి స్వరూపం యొక్క విషయాలు చాలా చెప్పడం జరిగింది. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ తెలుగులో అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీకు లభిస్తాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆత్మజ్ఞానం కోసం తపిస్తూ ఉన్న తపస్సు చేసే ఎందరో ఆత్మలు ఆధ్యాత్మికంలో ఉన్నారు. వేరే మార్గంలోకి వెళ్లకుండా, అజ్ఞానంలో పడకుండా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో, ఎక్కడికి వెళ్ళాలో అనే విషయం బాపు ద్వారా మీరు తెలుసుకోవటానికి మీరు పురుషార్థం అనేది చెయ్యండి. అచ్చా, చేయించండి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.